చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు వాగుతాడు ఈ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మరి మేము ఇటు గురించి మాట్లాడటం ఏమి నోట్లో మాటే కదా ఏం పీకేసి ఏమంటారు మా అయితే తప్పుడు కేసులు పెడతారు లేదా దొంగ దెబ్బలో దొంగ అటాకెల్ చేయతారు అంతే కదా ఆటి భయపడేవాడు ఏమన్నాడు ఈ కాలంలో ఎందుకంటే బాధ ఏంటంటే ఈ వీడియోలో ఇది టిక్కెట్ కన్ఫర్మేషన్ లేదు ఆ మాట వచ్చి ఎవడో జర్నలిస్ట్ అడిగిస్తాడు ఏం చెప్పాలో తెలియ కుక్కురి బిక్కిరి అయిపోయాడు అండి ఆ ఉక్కుబిక్కు అయిపోయే క్రమంలోనే ఏబి అన్న విలేకరుల మీద దాడి జరిగింది కదా ఆ విషయం అడిగారు అడిగితే సమాధానం ఎలా ఉందంటే అండి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సరిగ్గా పనిచేస్తే ఇటుకెళ్ళినట్టు ఇటుకెళ్ళి ఇంటికెళ్ళి పక్కలేసేలా రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తే చట్టం పనిచేస్తే కానీ ఈ రాష్ట్రంలో చట్టం లేదుగా చట్టం లేదు రాజ్యాంగం లేదు ఇక్కడ కాబట్టి ఇలాంటి వాళ్ళ మాటలు ఎలాగన్నా సరే నడిచేస్తాయి ఏమన్నాడు ఒకసారి చూద్దాం నీ సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా ఇంత బతుకు బతికి ఇంటి నువ్వు కాల్ చేసినట్టు నువ్వు ఇచ్చేస్తావు కదరా గుట్కాన కానీ నీ బతికాడ ఇంకా నీ సీట్ అనౌన్స్ చేయలేదురా అని అడిగాడు జర్నలిస్ట్ దానికి గుట్కాన ఏమన్నాడు అంటే బొత్సగారితో కూడా అనౌన్స్ చేయలేదు కదా ఆ కూడా నీకేందుకు రానయ్య గుట్కానయా బొత్సగారి గురించి ఎందుకు నీ బతుకేడు నువ్వు చెప్పాలి కానీ అతను అడిగినప్పుడు ఏ సనౌన్స్ చేస్తారు ఈ సీట్ నాదే గుడివాడ సీట్ నాదే నేను ఎక్కడే పోటీ చేస్తున్నానని అని చెప్పాలి కానీ బొత్సగారికి అనౌన్స్ చేయలేదు ఇంకొక లారికే అనౌన్స్ చేయలేదు ఇంకొక లీరికే ఏటా మాట్లాడి పాపం ఏళ్ళ బతుకుని మనం అర్థం చేసుకోవాలండి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పెద్ద పెద్ద ప్రకల్పాలు పలికేశారు ఆ ఇదే మానవ బొంబుల్లాగా వాళ్ళు వాళ్ళే నాశనం చేసుకున్నాను ఇప్పుడు జగన్ కటాక్షి ఉంటేనే వీళ్ళకి బతుకు లేదా రే నువ్వు మూలలో మోళ్ళకి కూర్చో ఆ ఉంది మొత్తం ఆఫీస్ అంతా తుడిసే కొడాలి అంటే ఆఫీస్ అంతా తుడిసేయాలి అంతే అది తప్ప వేరే ఆప్షన్ లేదు కొడాలికి అంతకుముందు గుడివాడ గడ్డ నా అడ్డ గాడిది గుడ్డ అనుకుంటే పెద్ద డైలాగ్ చెప్పేవాడు పాప ఇప్పుడు బాబు నీ ఏరియాలో నువ్వు పోటీ చేద్దాం అంటే బా లేదా అంటున్నాడు ఇటువల్ల ఎదుటి వాళ్ళు తిట్టమంటే బా అనర్గలంగా తిడతాడండి ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేల ముప్పై మందిని తీశారు ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మార్పు నూట ఐదు మంది అట్టారు రాజకీయ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మందిని మార్చేటప్పుడు ముప్పై మందిని తీసి మిగతా వాళ్ళందరూ అలాగే ఉన్నారట అంటే కొడాలి గుడివాళ్ళ పోడి అని అర్థమైంది ఇక్కడ దాకా చేతులు మార్చే మారుతాడు మార్చపోతే వాళ్ళు ఉంటారు ఆ మాత్రం బుర్రపల్ చేయట్లేదండి రాధాకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధుర తెలుగుదేశం ప్రాకర్వాళ్ళకి ఎందుకు మధుర వాళ్ళు ఇప్పించాడు దాకా రాధాకృష్ణ ఐదు కోట్లు దెబ్బి ఈ ప్రాకర్ పనులు తెలుగుదేశం చేసుకోమని వ్యాకర్ వాళ్ళని వీళ్ళకే జరగకుండా అది రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్ నాయుడు గారికి వెళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే వచ్చి చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళలో పెట్టమనండి నాకి చంద్రబాబు నాయుడిని తీసుకొచ్చి గుడివాళ్ళలో పెట్టండి అంటున్నాడు నా కొడుకులు సీటు నా సీటు పెద్ద అది జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాడు రాధాకృష్ణ గారు బిఆర్ నాయుడు గారి పోర్టు పోర్టు కబుర్లు పోర్టు కబుర్లు గట్టిగా ఎప్పుడండి ఏమని నాకు సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు నాయుడు గారు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తారు ఎవరు ఇస్తారు ఇక్కడ దమ్ముంటే గుడివాడికి నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి పోటీ చేయమండి అని పెద్ద పెద్ద ఎల్లిగలు చెప్పాడు మరి అయితే ఎందుకు నువ్వే పోటీ చేస్తున్నాడు రా అన్నాడు అంటే అది జగన్ గారు డిసైడ్ చేస్తారు మరి నీ సీటు నీ దిక్కలేదు మరి చంద్రబాబు నాయుడు గారిని గుడివాడు వచ్చి పోటీ చేయమండి ఎందుకురా అలాగా అన్నాడు ఎవడో అనిల్ యాదవ్ లోకేష్ గారిని వచ్చి వచ్చే నెల్లూరు అన్నాడు సరే వెళ్దాం లేని రెడీ అయ్యేటప్పటికి ఆ నెల్లూరు నుంచి నర్సరాపేట వచ్చేసాడు నువ్వేమో గుడివాడ రమ్మంటున్నావు మరొకవేళ సరే సంగతి ఏడు వెళ్తే ఉన్నా బయలుదేరారు అనుకో నువ్వు గుడివాడలో ఉండవాయే నీ సీటు నువ్వు వైసీపీలో ఓ ముఖ్య నాయకుడిగా చలమని అయ్యావు కదా ఓ మంత్రిగా చేసావు కదా నువ్వు నువ్వు చేసే నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకోలేని బతుకు కూడా ఓ బతికేనా కొడాలి అది ఓ బతికే చిచ్చి చిచ్చి ఏడు ఎంత సిగ్గులా వెళ్ళాలిపోతున్నారా వాళ్ళు అడుగుతుంటే ఎస్ నేను ఎక్కడ చెప్తున్నాను అని ఆ ధైర్యంగా మాట చెప్పలేకపోతున్నా రా ఎదుటి తిట్టినాకేనా రా నీ నోర్లు అవుతుంది నీకంటూ సిగ్గు సెలవు లేదు నీకంటూ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఏదో ఉంటుంది ఒకటి అనయా అది లేదా నీకు నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటావో పోతావో ఉంటావో పీక్ పాడతావు నీకే తెలియదా చెయ్యమ్మ ఇదే బతికేనా అనయా కొడాలనేయా చచ్చా మళ్ళీ నువ్వు పెద్ద డైలాగులు చెప్తే బాగుంటుందా నీకే వాడు దిక్కులేదు లేదు నిన్నే కూరలో కరేపా తీసి పక్కన మాడేసాడు మరి నువ్వేందుకు ఎంత పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నావు అంటే ముఖం ఎక్కడెట్టుకుంటావు చంద్రబాబు నాయుడు వచ్చి గుడివాళ్ళలో పొడి చేయాలట ఈ గుడివాళ్ళు దిక్కులేదు పొడి చేస్తున్నావు అంటే పొడి చేస్తున్నాను అంటలేదు జగన్ గారు చెప్తే జగన్ గారు నేను చేస్తాను మరి ఎందుకు బడా గబుర్లు ఎందుకు గట్టిగా అడిగోడేవాళ్ళు కానీ ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏటర్ నువ్వే నువ్వు కొత్తగా ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చావా కొత్తగా వచ్చాడు కాబట్టి ఆగ్రబాబు నీకు ఎత్తాను ఎక్కడో చోట అంటాడా ఏంటి నువ్వు సీనియర్ పొలిటీషియన్ కదరా ఎప్పటి నుంచో గుడివాళ్ళలో బయటెడుతున్నావు మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్పాలా అంటే ఐదు సంవత్సరాలకి ఒకసారి మళ్ళీ కొత్తగా ఓటోధర ఏదో ఓటో ధర నుంచి మళ్ళీ మొదలెడతారా ఇదేం దౌర్భాగ్యరానే ఇదేం దరిద్రం అలా చెప్పుకోవడం సిగ్గేయట్లేదా మళ్ళీ చిన్నపిల్లల్లో అటు అటు ఇటు బెక్క చూపులు చూసుకుని చెప్తున్నావు మళ్ళీ బుద్ధేట్రా బాబు ఏ అమ్మ ఇలా తయారు చేశాడు రా మిమ్మల్ని నిజంగా జగన్ అన్న ఉండాలండి అతను ఆక్పక్క కరేపగ్గని చేసి పాడించాడు మిమ్మల్ని ఎందుకో పనికిరాని ఆకుముక్కు వెళ్ళగా తీసి పక్కన పెట్టాడు మిమ్మల్ని అయినా ఇప్పటికీ సిగ్గు లేకుండా ఇంకా ఏదో చూస్తూ ఎదుటి వాళ్ళు ఇంకా గట్టిగా ఎత్తేమో సీట్ అని ఎత్తాడు రా బాబు లేకపోతే సీట్ కూడా ఇవ్వకపోతే సిగ్గుతో చచ్చిపోవాలి రాబాబు మేము అని నువ్వు పడతాన ఉంది చూడరానే చాలా ఉంది సంగస్ చూడడానికి అంత చెత్త నాకైతే నేను చెప్పు అవుతారు నీ సీట్ లేదు నువ్వు చెప్పాలా నువ్వు నువ్వు చెప్పకుండా ఎవడు చెప్తు లీడు చెప్తుడు ఆడు చెప్తు అంటాడు నాకు అర్థం కదా ఏటనే ఇలాగా ఎంత దారుణువు తయారయ్యో ఎలా ఉండేవాడు అనే నువ్వు ఆ గడ్డ వేసుకుని ఆ హైట్ వేసుకుని బుల్లెట్ మీద వెళ్తాబ్ బా కొడాలన్న ఆహా అన్నట్టు ఉండేవాడు అలాడు ఎలాగైపోయి చూసుకోసారి ఒకసారి అద్దంలో చూసుకో మాకు సీట్ ఉందా నీకు గుడివాళ్ళంటే బెత్తడు చూపులు వచ్చేస్తానండి నీకు తెలియకుండానే మాట అయితే ఏదో పెద్ద మాట్లాడేస్తున్నాను అనుకున్నా కానీ కళ్ళు బెత్తర చూపులు ఇలాగ ఇలాగా మరి ఉందా లేదురా బాబు ఈడియో ఇలాగ అడిగేశాడు ఉందంటే ఆడితో బాధ లేదంటే నాకు ఇక్కడ అవమానం ఏం చేయాలిరా బాబు బెక్క మేహెత్త బెక్కసచ్చిపోతున్నావు ఛ చచ్చా ఎలాంటి బతుకు బతికే కానీ అన్న చక్కగా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ లారీ ఎక్కేసి ఫో ఫో అని ఆర్ణ వాయించుకుంటూ రోడ్డు మీద తిరగడం మంచిది చచ్చే అప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది నీకు కానీ ఇదేం బతికిది నేను మంత్రి చేసి నువ్వు అతని కోసం అంత త్యాగాలు ఆ అవతలలోని బూతులు తిట్టి ఎదవన్నారు ఎదవని నిరూపించుకుని ఈ రాష్ట్రంలో జగనన్న కోసమే కదా నువ్వు ఎదవైపోయావు లేకపోతే నువ్వు నీ పర్సనల్గా నువ్వు ఎవరిని తిట్టావు ఎప్పుడు తిట్టావు అంత నిన్ను ఎదవని చేసేసాక నీ సీట్కి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు జగన్ అన్న అంటే ఒకసారి ఆలోచించుకో ఆయన మైండ్ గేమ్ వేయటం ఆలోచించుకుని మాట్లాడు ఇప్పుడు కన్నా నన్ను తీసేస్తున్నాడు ఉంచుతున్నాడు నా సీట్ ఇంకోడికి ఎవరికన్నా ఇస్తున్నాడు ఏమిస్తున్నాడు అసలు నాకే తెలియని పరిస్థితి ఎవరు చెప్పాలంటే జగన్ ఎంత భయపడుతున్నాడండి ఆ లోపల ఎంత కుషించిపోతున్నాడో ఆ మొఖం చుతే కళ్ళు చుస్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది చూడండి శత్రువు వస్తుంది ఇక ఆల్మోస్ట్ ఇక కోపం పైకి అలా మాట్లాడుతున్నాడు మనం కోపంగా మాట్లాడమే కానీ అతను పరిస్థితి తెలుసుకుంటే సావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు కొడాలి నాని ఇప్పటికి ఆల్రెడీ అంతా అయిపోయింది ఇక రెండు నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది అలాంటి కొడాలి నీకు ఒక సలహా చెప్పనా ఒక ఉదాహరణ చెప్పనా ఎవరన్నా ఇప్పుడు నేను ప్రశ్న అడిగిన వాడిని అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎవరి మీరు పోటీ చేస్తున్నారు లేదా ఎక్కడైనా అడగమని ఆయన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని చెప్పేస్తాడు ఆయన లేదా ఇంకా సీనియర్లో ఉన్న టీడీపీలో చాలామంది వాళ్ళలో ఎవరి దగ్గరికైనా పట్టుకెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు లేదని అడిగిన పోటీ చేస్తున్నామని చెప్తారు వాళ్ళు పోటీ చేస్తారు కూడా సీనియర్లకి తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువది తెలుగుదేశం పార్టీలో ఒకరికి సీట్ ఇవ్వలేదు అంటే గతంలో ఆయన ఓడిపోవటమో లేకపోతే అక్కడ పెడితే ఆ సీట్కి సమీకరణాలు తేడా రావటమో ఎప్పుడూ ఒకటి అరా అది కొత్తోళ్ళు మారుస్తారు పాతోళ్ళు ఎవరు వాళ్ళ నియోజకవర్గలు పక్కెళ్ళరు తుని వెళ్ళి యనమల గారి కుటుంబం పోటీ చేస్తాం లేదా అడుగు ఎస్ మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారా నర్సీపట్నం వెళ్ళి అయ్యనపాత్రుడు గారు పోటీ చేస్తా లేదా అడుగు మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారు కానీ నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ కోసం ఈ రాష్ట్రానికే ఒక పెద్ద బూతురాయుడు అయిపోయినా పోటీ చేస్తున్నావు లేదా అంటే చెప్పడానికి వేసే బతుకు వేసే పరిస్థితి ఇది ఒక బతికేనా అని అడుగుతున్నాను నీ తమ్ముడుగా చిచ్చి చర్గీక్కిపోతున్నాయా నేను అయితే ఏ ఏడే ఒంటే ఉందని చెప్పి లేదా లేదని చెప్పి ఏడే బాగా సమాధానం అడుగుతుంటే సంబంధం చెప్పలేకపోతున్నా అందు నేనైతే కానీ నీకేట నువ్వు చాలా ధైర్యం వంతుడు అనుకున్నా మేము ఏదైనా ఉంటే ధైర్యంగా అడుగుతాడు మొగమే మారుతాడు అనుకున్నావు కానీ నువ్వు నువ్వు దారుణం ఎంత పెరుగుడువా ఆ పదవ కోసం ఎంత పొగలాడుతావా చిచ్చి విలువ తీసుకుంటున్నా రాజు ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే సిద్ధం సార్ నిన్న సక్సెస్ అవటం లేదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్యంతో నాకేడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్యంతో నాకుతున్నారు ఇంత ముందు ఇటు గొంతులో ఉన్న బేస్ ఇప్పుడు ఉందండి పైప్రాణం పైన పోతున్నట్టు ఓపిక లేనట్టు ఈడ్చుకు పోయినట్టు ఆ కళ్ళు మొఖం మొత్తం చూసారు కదా ఎలాగైపోయాడు ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు శబ్దం సౌ సక్సెస్ కాదట చంద్రబాబు నాయుడు గారట ఈ మాటలు విన్నారు కదా ఎవరు ఎవరు శంకరాగారు చూపిస్తండ ఈ వీడియో కొత్త ఏం కాదు పద్దే ఆ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడు రా జగన్ అన్న గుట్కా అన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫెడరల్ గవర్నమెంట్లో అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేరు వేరు స్వయం ప్రతిపత్తి ఎవరు ఎవరి కింద సభట్లు కాదు ఎవరు ఆర్డర్ని ఎవరు ఒబే చేయాల్సిన పని లేదు ఇద్దరు స్వతంత్రులే రెండు గవర్నమెంట్లు అలాంటి టైంలో ఇతనేవి బీజేపీ నాయకుడు కాదు జగన్ అన్న పోనీ వెళ్ళి పోలవరం లేకపోతే ప్రత్యేక హోదానో ఏమీ పీక్కు రాలేదు మనకి ఈ రాష్ట్రానికి ఏమీ తేలేదు కాళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నాడరా దాన్ని ఏమన్నా మరి నీ భాషలో కాళ్ళు నాకుతున్నాడు అనలా కేవలం కేసుల కోసం ఆ కోడి కత్తి డ్రామా కోసం గోట్ల పోటు కోసం ఇనిమే ఉన్న కేసుల కోసం వీళ్ళు కాళ్ళు నగుతున్నాడు అలా మరి మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే కానీ మేము అలా మాట్లాడలేదు ఏ రోజుని అది వాస్తవం అయి ఉండొచ్చు కానీ అంత నీచమైన పదజాలం ఏ రోజు వాడలే మేము ఏంటి పొత్తు పెట్టుకుంటే సంఖన ఆగినట్టే అది అమిత్ షా గారి దాటండి ఇటు మాటలు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి మనోడు జగన్ అన్న పెర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే ఆ ఫోటో ఎక్కడ పెట్టారండి ఇక్కడ పెట్టలేదా అమిత్ షా గారు కాల్ మీద వేసుకుని కూర్చుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పద్యం మర్చిపోయిన పదో తరగతి పిల్లలలాగా వెయ్యి కూర్చున్నాడు కూర్చుని ఉన్నాడు ఏ పద్యం మర్చిపోయినప్పుడు చూడండి మనం కాళ్ళు తేలేసిస్తాం ప్యాస్టార్ ముందు సేమ్ అలా కూర్చుని ఉన్నాడు ఎందుకు దీన్ని ఏమన్నా రబ్బాయి మరి కాళ్ళు నాకుతాడని అలా సగం ఆగుతాడేనా అలా తప్పు కదా ముఖ్యమంత్రిని అలాగంటావు ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిని తప్పు అంటున్నాం మేము పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిని పట్టుకుని అలా మాట్తున్నారు నువ్వు పో ఏమైనా ఏమన్నా పీకి పొడిచింది ఏమైనా ఉందంటే నీ గుడివాళ్ళు నువ్వు పోటీ లేదు నీకు దిక్కు లేదు నీ పార్టీలో నిన్ను ఆక్పక్క రెక్పగ్గళ్ళని చూస్తున్నాడు అక్కడేమో మోత బయటకు వచ్చి పళ్ళకేల మోతలాగా నీ పెళ్ళప్పు నీ కబుర్లు నీ ఎంత ఒక కబుర్లు సిగ్గుబడరా బాబు నీల కోసం మాట్లాడానికి మాకు సిగ్గేస్తుంది లక్షలు అన్నాడు చేయాలని చూసుకోవాలి ఎవరి నుంచి లక్షలు ఎందుకని చోట దద్దరు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేపరా చోట దద్దమ్మలు అంటున్నాడు బ్రోకర్లు అంటున్నాడు ఎలాంటి భాష మాడతాడు చూడండి ఇటు అలాంటి నిన్న జనా కూడా చేయాలండి అంటాడు ఎక్స్ లో ఎక్స్ అండ్ ఏంటి ఎక్స్ అండ్ ఏంటి మాజీ వాడు పర్మనెంట్ గా ఎక్స్ అందుకని ఎక్స్ ఎన్నుకున్నాడు ఎక్స్ లో చేయాలండి అది పర్మనెంట్ గా ఎక్స్ ఆడు చేయాలని వీళ్ళు చేసుకోవాలి ఎవరి నుంచి ఎక్స్లో ఎవరైనా ఉన్నారా కేంద్రం కుమార్ రెడ్డి అటెండ్ అయ్యి వాళ్ళతో చేసుకోండి ఎన్ఆర్ రెడ్డి గారు పదిహేను రే నీకు ఆరోగ్యం బాల్నట్టుందనే కొంచెం మందులు కట్టి వేసుకో టైంకి ఇలాంటి మాటలు దరిద్రమైన మాటలు మంచోళ్ళ మీద నోటికి ఏది వస్తే అది బాగేయటం బుర్ర జల్లేయటం బూతులు ఆడేటం చెప్తే నీకు ఎన్ని సంవత్సరాలు రా చంద్రబాబు నాయుడు గారి ముసలాడు అంటావు కదా ఎన్ని సంవత్సరాలు రా నీకు యాభైయా యాభై ఐదా ఎలవన్లో చూడు ప్రాతం రూపు వచ్చేసింది నీకు శవం రూపు వచ్చేసింది నీకు నీ అనారోగ్యం లోపల ఏది తినేసిందో నాకు తెలియదు కానీ కానీ దేవుడు అనేవాడు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు రా బాబు మనం ఏది పడితే అది మాట్లాడేస్తున్నావు అధికారం ఉంది కాబట్టి ఇంట్లో తల్లిలాంటి భువనేశ్వరమ్మని కూడా మాట్లాడావు నువ్వు చూడు ఏమవుతుందో నీ బతుకు లోపలంతా తొలిచేస్తుంది నీ ఆరోగ్యం తినేస్తుంది కనీసం ఇప్పటికన్నా కళ్ళు తెరిచేయడు ఇప్పటికన్నా కొంచెం మంచిగా మారు ఎందుకంటే నీకో కుటుంబం ఉంది నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఆ కుటుంబానికి అండగా ఉండాలి కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము నువ్వు చచ్చిపోవాలని కోరుకోవట్లేదు మేము నీ నోరు ఎంత అడ్డమైన గబ్బు మాటలు మాట్లాడినా కానీ దేవుడు చుట్టూ ఊరుకోవట్లేదు ఎలాంటి వాడికి అలాంటి పనిష్మెంట్ ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడే యక్షో యక్షో ఎక్సో మాట కూడా రావట్లేదు పళ్ళుల్లో నుంచి ఆ తొస్సుల్లో నుంచి గాలి మొత్తం పోతుంది ఇంకెందుకే నీకు ఆ మాటలు ఎందుకు రానే ఎందుకు ఇలాంటి మాటలు ఎందుకు ఇలాంటి బతుకేందుకు రాష్ట్రాన్ని పర్మ పైన చిప్పుకూడదు దబ్బిందారా నీక రాష్ట్రాన్ని పర్మనెంట్ ముఖ్యమంత్రి ఉంటాడా రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇచ్చిన బొక్కలు వేసేయాలి నిన్ను బొక్కలు వేసేసినా నీ ఆరోగ్య కారణాల వల్ల మళ్ళీ నీకు క్షమాపేక్ష పెట్టి వేరే విషయం నేను నేమీ హేళం చేయట్లే కానీ నీ మాట్లాడే మాటలకి అదే భాషలో చెప్పే సమాధానం ఉంది నాకు కానీ ఎక్కడో కొంచెం అడ్డొస్తుంది చంద్రబాబు నాయుడు ఎక్స్ మంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గారు ఇంకా ఎక్స్ గారు అంటే ఆలతో చేసుకోమండి ఎక్స్ లో ఎక్స్ గాళ్ళు ఎక్స్ లో చేసుకోవాలంటే అంటే ఏంటంటే దాని అర్థం తెలియదే ఎవరికి ఒక మంత్రి మాట్లాడాల్సిన మాజీ మంత్రి మాట్లాడాల్సిన మాటలు అయ్యి ఎక్స్లు ఎక్స్లు చేసుకోవాలా ఏం మాట్లాడరా బాబు ఎంత ధ్వంసం అయిపోయినా ముఖం మొత్తం శవరూపం వచ్చేసిన మనిషి మొత్తం గబ్బు పట్టుకుపోయినా ఇక గాలి ఎత్తి ఎగిరిపోయేలాగా అయిపోయినా ఇంకా నీ నోటు దోలు తగ్గలేదంటే కొడాలన్నా ఆ నోటుదోలు తగ్గకపోతే ఈ మొత్తం నాశనం అయిపోతావు నేను చెప్తున్నాను నీ తమ్ముడుగా నువ్వు కొంచెం మంచిగా ఉండాలని కోరుకునే చెప్తున్నాను నీ నోటు దోలు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా దేవుడు కొడతాడరా నిన్ను ఎప్పుడు కాపాడలేడు ఎక్కడంటే అనుకుంటామో జగన్ రెడ్డి ఉన్నాడు కేసులైనా ఏమైనా చూసుకుంటాడు లేదా రేపు ఓడిపోయినా ఏదో ఒక వేరే దేశం పారిపోవచ్చు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నామేమో ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాత్రం వలడడం మంచు వాళ్ళని అంత దారుణంగా మాట్లాడడం చాలా పెద్ద పాపరే రాజకీయం చేయొచ్చు విమర్శించవచ్చు కానీ మరీ ఇంత ఘోరం కాదు రబ్బాయి ఏది బిఆర్ విలేకరు మీద దాడి చేశారు దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే బుద్ధున్నవాడు ఎవడన్నా అన్నం తినేవాడు ఎవడన్నా గడ్డి తినే కూడా అయితే మనం చెప్పలేం కానండి అన్నం తిని కూడా ఎవడన్నా సరే ఒకవేళ ఆడే దాడి చేయించినా కూడా విలేకరు అడిగినప్పుడు పబ్లిక్గా దాడిని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా బాధ్యుల్ని మేము అదుపులో తీసుకుంటాం ఇలాంటి దాడులు ఇంకెవరు చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటాం మళ్ళీ ఎవడన్నా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అంటాడండి మనిషి పుట్టుక మనిషికి పుట్టినోడు ఎవడన్నా అయితే కానీ మా కొడవాలన్నా అలా మాట్లాడు ఏమంటాడు విలేఖరుగాడు దాడి చేసి వదిలేశారు అదే బిఆర్ నాయుడు ఏవిఎన్ రాధాకృష్ణ రాధాకృష్ణో లేదా ఈనాడు రామోజర ఎనభై నాలుగు సంవత్సరాలు పెద్ద ఆయన వస్తున్నట్ట కాలు కాలు కీలి కీలు తిప్పిద్దు అలా అంటున్నాడు ఏ నమ్మరా రెండు అది కూడా చూపిస్తాను రండి ఆ పౌడరు డబ్బా వాడు అనుకో చెట్టు పోయి నేను అడిగేవి చెప్తాను మళ్ళీ మా వారితో అడిగి కదా అదే అది లక్ష్యంగా ఉంది అప్పుడు చంగం జగన్ రెడ్డి గారు సైకో అని జగన్ బాగన్ రెడ్డి దొంగ అని జగన్ రెడ్డి రాస్తాను సరైన ఆశినించి అదేటం చెప్తే నా గుడికి ఆ ఏపీ అన్నో టీవీ ఈటీవి ఆ పౌడరు డబ్బా చేసాడు ఏం నలుగురు కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టి వదిలేసారు అంతమందిలోకి రావచ్చా మేము బాగా చేసాం ఎందుకు రావటం చేసాం ఎందుకు వచ్చి తమ్ముళ్ళు తింటాం అంతమంది మాపు జనాలు ఎవడకు పెడతాడు అని దిగుతుందా ఎవరిని ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా కొంచెం చెప్పను చెప్ప మాపు జనంలోకి వస్తే వీలు అంటారా అదే రాధాకృష్ణ రామోహిరా బిఆర్ నాయుడు మహా మా పేద డబ్బా గారు వస్తే అనేది కీలికి తీలు వేలికేలు తీసేవారు తోట మమ్మల్ని అనేవాళ్ళు అదేండి ఒక మంత్రి చెప్పే విధానం అది ఎవడో ఇప్పుడు అంతమందిలోకి వస్తే మేము బ్యాన్ చేసాం కదా రే మీడియాని బ్యాన్ చేయడం ఏంటరా రే అడవి అడవి మీడియాని బ్యాన్ చేయడం ఏంటరా మీడియా తప్పు చేస్తుందా కేసు పెట్టరా అధికారి చేతిలో ఉంది పోలీసు నీ చేతిలో ఉంది సిఐడి నీ చేతిలో ఉంది ఒకవేళ మీడియా ఏదైనా తప్పు అబద్ధం చెప్పింది అనుకో కేసు పెట్టరా అవులే కేసు పెట్టకుండానే జనం ఎక్కువ మంది ఉన్నారు అని కొట్టేస్తారా బ్యాన్ చేసారా కొడెత్తారటండి అదే ఓనర్లు కానీ వస్తే కాలు కాలు కీలు కీలు తిప్పేత్తారటండి ఇది ఇలా మాట్లాడితే మరి ప్రజలు ఆ వైసీపీలో ఉన్న గంజాయి బ్యాచ్ మరి ఇక ఎవరినైనా కొట్టకుండా ఆలోచిస్తారండి అంటే ఇక్కడ ఎవడు జనం ఎక్కువ ఉంటే తక్కువ ఉన్నవాళ్ళు వాళ్ళు కొట్టుపాడ అనమాట అంతే ఎవడు ఉంటాడు వేసి పాడేయడం ఇంకా రేపు పొద్దున ఒకవేళ టీడీపీ మీటింగ్కో ఎవడో ఈడికి అటు ఇచ్చాడు అనుకోండి ఎగరేజ్ ఎగరే తనాలన్నమాట ఎలా మా మీటింగ్ దగ్గరలో కనపడేవాడు నువ్వు అని చెప్పి తెలకైతే ఎగరేస్తే ఎగరేసి అయితే అడే చెప్తున్నాడు నేను అన్నమాట కాదు ఇది ఎక్కువ మంది జనం ఒక పార్టీ వాళ్ళు ఉన్న చోట ఎవడైనా ఒకడే ఇద్దరు కనపడితే కొట్టి పారేయండి అని చెప్తున్నాడు ఇటు ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఇతని చెప్పేది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా ఇలాంటి సైకోగాళ్ళు అయితే మీరు మళ్ళీ వైసీపీకి ఏంటారు బాబు ఈ రాష్ట్రం మొత్తం కొన్ని రోజులకి ఇక ఆంధ్రప్రదేశ్ అని కనపడకుండా పో